హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రజాసేవ తెలుగు ఛానల్కి స్వాగతం. అంగన్వాడీ నోటిఫికేషన్ మీ అందరికీ తెలిసే ఉంటుంది. అదే మాదిరిగా అంగన్వాడీలో ఉండే విధంగానే ప్రీ ప్రైమరీ స్కూల్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రారంభించడం జరిగింది. మనందరికీ తెలిసిన విషయమే. ఈ యొక్క ప్రీ ప్రైమరీ స్కూల్లో కూడా 2 పోస్టులు అయితే వేకెన్సీగా ఉండడం జరిగింది. టీచర్ అండ్ ఆయాల పోస్టులు అయితే వేకెన్సీగా ఉంటాయి. సో వీటికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో రిలీజ్ అయితే చేయడం జరిగింది. వీరికి జీతం అయితే 8,000 రూపాయలు ఉంటుంది అని చెప్పేసి మనకి కలెక్టర్ గారైతే క్లియర్గా చెప్పడం జరిగింది. ఈ వీడియోలో అసలు ఎక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ జిల్లా ఇన్ఫర్మేషన్ ఏంటి, అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అప్లికేషన్ చేసుకోవడానికి కావలసినటువంటి ధృవపత్రాలు ఏం జత చేయాలి అనేటటువంటి పూర్తి వివరాలని నేను మీకు అందించడం జరుగుతుంది. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. హైప్ పాయింట్స్ మీద క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారని కోరుకుంటున్నాను. మొదటిసారి మన ఛానల్ని మీరు చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మీ వరకు రావడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దానిపైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది. ప్రీ ప్రైమరీలో పోస్టుల భర్తీ అని చెప్పేసి మనకి కనిపించడం అయితే జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలలని బలోపేతం చేసేందుకు ప్రీ ప్రైమరీ విద్యను ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. జిల్లాలో 41 పాఠశాలలు ఎంపిక కాగా ప్రభుత్వం ఆయా స్కూళ్లలో పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ని విడుదల చేసింది. ఇన్స్ట్రక్టర్ ఆయా పోస్టులకి అర్హులైన మహిళల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే ఆసిఫాబాద్ జిల్లాకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. ఆ జిల్లాలో 41 స్కూళ్ళకైతే పర్మిషన్ అనేది రావడం జరిగింది. సో ఆ విధంగా 82 పోస్టులు అయితే వేకెన్సీగా ఉండడం జరిగింది. ఇదే విధంగా ప్రతి జిల్లాలో కూడా నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. మీ జిల్లా ఇన్ఫర్మేషన్ మీకు కావాలి అనుకుంటే మీ జిల్లా పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసినట్టయితే మీ జిల్లా ఇన్ఫర్మేషన్ని కూడా నేనైతే అందించడం జరుగుతుంది. ఇక్కడ ఈ పోస్టులనైతే తాత్కాలిక పద్ధతిలో నియమించడం జరుగుతుంది. పర్మనెంట్ పోస్టులు అయితే కాదు. ఇన్ కేస్ ఫ్యూచర్లో పర్మనెంట్ చేస్తే చేయొచ్చు. ప్రజెంట్ అయితే తాత్కాలిక పద్ధతిలో మాత్రమే నియామకం అనేది చేపట్టడం జరుగుతుంది. ఇక్కడ ఏజ్ వచ్చేసి 18 నుంచి 44 ఏండ్ల లోపు వారైతే అప్లై చేసుకోవచ్చు. ఈ నెల 25వ తారీఖు వరకు అప్లికేషన్కి అయితే తుది గడువుని ఇవ్వడం అయితే జరిగింది. అయితే ఇన్స్ట్రక్టర్కి అప్లై చేయడానికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ ఉండాలి. అదేవిధంగా ఆయా పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఉండాల్సినటువంటి క్వాలిఫికేషన్ 7వ తరగతి ఉంటే సరిపోతుంది అని చెప్పేసి మనకి ఇక్కడ అదనపు కలెక్టర్ డిఈఓ దీపక్ తివారీ గురువారం ఒక ప్రకటనలో వెల్లడించడం అయితే జరిగింది. ఇక్కడ దరఖాస్తు చేసుకునేటటువంటి విధానం మీ యొక్క ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుని వద్ద ఈ యొక్క దరఖాస్తు అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి విషయం అయితే నేను మీకు మరొక వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఈ జిల్లాలో ఎంపికైనటువంటి పాఠశాలల లిస్ట్ కూడా నేను మీకు ఇక్కడ వీడియోలో చూపించడం జరుగుతుంది. మీరు ఒకసారి క్లారిటీగా చదువుకోండి. సిర్పూర్, కాగజ్ నగర్, ఈ ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ స్కూళ్ళలో అయితే మీకు పోస్టులు వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మహిళలు సో ఈ పోస్టులకి అప్లై చేసుకుంటారు అని చెప్పేసి నేను మీకోసం ఈ వీడియో అయితే చేసి పెట్టడం జరుగుతుంది. ఇదే విధంగా మీ జిల్లా వీడియో మీకు కావాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి. తర్వాత మీ యొక్క జిల్లా పేరుని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మరో వీడియో కోసం మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.